Happy birthday to you.
Wish her happy birthday, guys.
Thank you.
This is last birthday in my home with my mom.
Hi guys, అందరికీ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మీ అందరికీ స్పెషల్ వ్లాగ్ అయితే తీసుకొచ్చిన. ఇది అన్ఎక్స్పెక్టెడ్ వ్లాగ్ అనమాట. మా మమ్మీ birthday వ్లాగ్. మా అమ్మకి సెలబ్రేషన్స్ అన్నా లేకపోతే సర్ప్రైజ్ అన్నా కూడా చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఈసారి లాస్ట్ కాబట్టి నేను మా ఇంట్లో సెలబ్రేట్ చేసేది. ఇంకా అందుకనే వచ్చిన మూమెంట్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి, మా మమ్మీ వాళ్ళకి సెలబ్రేట్ చేయాలని చెప్పి మా మమ్మీ birthday అయితే సెలబ్రేట్ చేస్తున్నా. లెవెన్ థర్టీకి ఆర్డర్ చేసిన కేక్ లెవెన్ ఫార్టీ ఫైవ్ వరకు అయితే వచ్చేసింది అనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఆర్డర్ చేసిన, అందుకని చెప్పేసి కొంచెం లేట్గా ఆర్డర్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మా ఇంట్లో నైట్ టైంలో కేక్ కటింగ్ అంటే అది ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎట్లా యూట్యూబ్లో పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ నైట్ డ్రెస్లలో ఉంటే కష్టం కదా అని చెప్పి వద్దు అనుకుంటాము. ఈసారి ఇంకా ఎట్లయినా చెప్పి కేక్ కట్ చెప్పిద్దామని అయితే ఆర్డర్ చేసిన అనమాట. కేక్ ఎందులో నుంచి ఆర్డర్ చేసిన అనేది మీకు చూపిస్తా. కానీ కేక్ కాస్ట్ మాత్రము వద్దు, నేను చెప్పను. ఇంకా అప్పుడప్పుడు అన్న ట్వంటీ మినిట్స్లో మాదాపూర్ నుంచి ఆర్డర్ అయితే తీసుకొని వచ్చిండు, చాలా thanks. ఇంకా కేక్ ఏమో ల్యాండ్ ఆఫ్ లవ్సా, ల్యాండ్ ఆఫ్ కేక్స్ అనుకుంటా సంథింగ్, అందులో నుంచి అయితే ఆర్డర్ పెట్టినా. మేము ఉన్నదే ముగ్గురం కాబట్టి చిన్న కేక్ ఆర్డర్ పెడదామని చెప్పి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండే అనమాట కేక్. అది చూడడానికి పెద్దగా అనిపించింది అని చెప్పి ఆర్డర్ చేసిన. కాకపోతే అది వన్స్ ఓపెన్ చేసినాక చాలా చిన్నగా అనిపించింది. ఈవెన్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ అనిపించింది నాకు. రైట్స్ ఓకే, సెలబ్రేషన్స్లో పైసలు ఆలోచించొద్దు అనమాట. కానీ నేను డిసప్పాయింట్మెంట్ అయినా because అది చూడడానికి పెద్దగా అనిపించింది, అది రావడం మాత్రం ఒక బిస్కెట్ అంత వచ్చింది అనమాట. ఇంకా మా డాడీ కూడా ఏంది చిన్న కేక్ ఆర్డర్ చేసినావు అని అన్నాడు. అది అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది. యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ హాఫ్ కేజీది ఆర్డర్ చేద్దాం అనుకున్నా. అంతగానం తినము మేము, అది పంచము తినము, వేస్ట్ ఖరాబ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి చిన్నది ఆర్డర్ చేద్దామని చిన్నది ఆర్డర్ చేసిన. చూసారు కదా ఎంత ఉందో, చిన్నగా అంటే చాలా చిన్నగా ఉంది కేక్ అయితే. ల్యాండ్ ఆఫ్ కేక్స్ అంట. ఫస్ట్ టైం నేను ఇది ఆర్డర్ చేసిన. అంటే జొమాటో ఓపెన్ చేయగానే ఫస్ట్ ఇదే ఉండే అనమాట కేక్స్లా. సో ఇంకా happy birthday అమ్మ అని రాయమని చెప్పిన వాళ్ళకి మెన్షన్ చేసిన. సో వాళ్ళైతే రాసినారు. ఫస్ట్ టైం నేను జొమాటోలో మెన్షన్ చేసింది వచ్చిందనమాట. నాకు అదే హ్యాపీ అనిపించింది. ఇంకా టెన్ మినిట్స్ ఉంది కానీ చెప్పి మెల్లగా తీసుకొచ్చి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. అప్పటికి time eleven fifty nine fifty eight అవుతుంది. అది ఓపెన్ చేసేలోపు ట్వెల్వ్ కూడా అయిపోయింది. మా డాడీ విష్ కూడా వేసేసిండు.
Happy birthday to you.
Wish చేసినాక మా డాడీ కేక్ కూడా లేదు ఏమనుకోకు అన్నాడు. కాకపోతే నేను ఆల్రెడీ ఇక్కడ కేక్ ప్రిపేర్ చేస్తున్నాను, వాళ్ళకి తెలియదు. అంటే కేక్ పైన క్యాండిల్ కూడా పెట్టినా రెడీగా. తీసుకోవాలని కూడా అనిపించలేదు గైస్, చిన్న కేక్ కదా ఏమనుకుంటారో ఏమనుకుంటారో అనుకున్నా. కాకపోతే ఏదైతే ఏంది సెలబ్రేషన్ సెలబ్రేషన్ కదా. మా మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
Happy birthday అయ్యో Rama, happy birthday to you, happy birthday to you, happy birthday day to dear Amma.
Happy birthday to
ఇక అట్లనే కట్ చేయి.
అరతి గై గొనుమా కట్టేది.
వీరాడు చూడు.
Happy Valentine's Day mummy. అమ్మా అమ్మా నీ వెన్నెలా.
కాబట్టి మీతో మాట్లాడడానికి వచ్చా. మీరు నన్ను కాపాడుకోండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
To you, happy birthday to you, happy birthday, happy birthday dear Annapurna, happy birthday to you.
దీంతో తినిపి Daddy.
నీకు తినిపిస్తా ఫస్ట్.
ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు.
అది ఇక దీనిగా అది దాని మీద
తిను. చాక్లెట్ ఉంది మమ్మీ, డాడీకి పెట్టు. చాక్లెట్ లేదు పెట్టు.
ఎందుకు తెచ్చినావు?
నీకేం పెట్టు క్రీమ్
ఇంత చాక్లెట్ పడేసిన.
శివదాసుని నేను చాపడకూడదు.
happy birthday.
నేను మీకు ద్రోహం చేశాను,
Thank you. Chocolate పెట్టకు డాడీ.
క్షమించండి,
లేదు, బ్రెడ్ పెట్టినా
బాగుందా కేక్?
చాలా బాగుంది.
క్షమించండి.
ఇంకా కేక్ అయితే చూసారుగా, చాలా అంటే చాలా పిత్కంత వచ్చిందనమాట. అలా దానికి మేము పెట్టుకోవడానికి కూడా అయిపోతుంది అని చెప్పేసి ఎక్కువైతే పెట్టుకోలేము, కొంచెం కొంచెం పెట్టుకున్నాము. ఇంక ఇప్పుడు ఇలా మూడు భాగాలు చేస్తే మా మమ్మీ ఏమో లేదు కొంచెం అన్నయ్యకి కూడా పెట్టు అని అన్నది. అన్నయ్య అంటే గుర్తొచ్చింది, ఇంతకుముందు నేను చెప్దాం అనుకున్నా మర్చిపోయినా. అయితే మా అన్న క్రియేటివిటీ ఒకటి చూపిస్తా మీకు. అయితే మా అన్న నైట్ టైంలో ఆకలి వేసినప్పుడు జొమాటో వాళ్ళు వస్తే కిందికి పోయి పార్సల్ పిక్ చేసుకోవడానికి మా వీరగాడు అరుస్తాడని చెప్పి ఇట్లా కవర్ కట్టుకున్నా అనమాట. ఈ కవర్కి అన్ని తాడులు, తాడులు కూడా కాదు అవి, షూ లేస్ లేసులు ఉంటాయి కదా, అట్లా షూ లేసులు ఒక్కొక్కటి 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 ఇట్లా ముడి కట్టుకున్నా అనమాట. అంటే జొమాటో అయినా కిందికి కవర్ వేస్తే అలా కవర్ వేసి అంటే ప్యాకేజ్ వేసి పైకి తీసుకుంటాడు. అసలు నాకు ఆ కవర్ వేసేటప్పుడు ఎంత నవ్వు వచ్చిందంటే లిటరల్లీ మా అన్న క్రియేటివిటీ ఎట్లా అనిపిస్తుందో మీరైతే కమెంట్ చేసి చెప్పండి కంపల్సరీ. నేనైతే ఫుల్ అంటే ఫుల్ నవ్వుకున్నా ఆ కవర్ కిందికి వేసేటప్పుడు. అందరు బుట్టి కడతారు కదా, మళ్ళీ ఆ బుట్టి ఎందుకు అడుగుతామని చెప్పేసి ఇట్లా కవర్ పెట్టుకొని ఈ కవర్ని బెడ్ కింద దాచుకుంటాడు.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఇంకా ఈ చిన్న కేక్లోనే మేము ముగ్గురం తిన్నాకల్లా మా అన్నకు కూడా పక్కకు పెట్టాను అనమాట. లేకపోతే మా మమ్మీ నన్ను బతకని అది పొద్దుగాల లోపు పక్కకు పెట్టినాం. కానీ ఇంకా మా అన్న అయితే తినలేడు అనమాట. అట్లనే ఫ్రిడ్జ్లో ఉండిపోయింది అది. ఎందుకంటే మేము పొద్దుటి నుంచి టెంపుల్కి పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి ఉన్నాం కాబట్టి మా అన్నయ్యకి ఇస్తేనే తింటాడు చేతికి. అది ఫ్రిడ్జ్లో ఉంది తినాలి అని కూడా తెలియదు అనమాట మా అన్నకి, అంత పిచ్చోడు. కేక్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. నాతో పాటు మీ అందరు కూడా టేస్ట్ చేపిస్తా. కేక్ అయితే తినేసి పండుకున్నాం అనమాట. ఇంకా ఏం లేదు, పొద్దున్నే అమావాస్య ఉంది. ఆ రోజు పొద్దున్నే నేను అంటే మమ్మీ birthday ఉందన్న ఆలోచన కాదు, అమావాస్య రోజు పొద్దున్నే పూజ చేసుకొని టెంపుల్ పోదామని అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా మా మమ్మీ కూడా వస్తా అనేసరికి పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే పోతున్నాము.
Hi guys, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ప్రస్తుతానికి. సో గైస్, ప్రస్తుతానికి లేట్ అయితే అవుతుంది. మనం ఫస్ట్ పూజ చేసుకుందాం. పూజ చేసుకొని తర్వాత మా మమ్మీని తీసుకొని పెద్దమ్మ టెంపుల్కి అయితే పోదాం అనుకుంటున్నాం. యా, సో గైస్, చాలామంది పూజ కోసం అడుగుతారు కదా. పూజ మాకు around forty five thousand thirty five thousand పడ్డది. ఎందుకంటే మాకు సిఎన్సీ కటింగే కాస్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ సిఎన్సీ కటింగ్ ఇక్కడ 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 సైడ్ కాకుండా మళ్ళీ ఇదిగో బ్యాక్ సైడ్ శివుడు బ్యాక్ సైడ్ కూడా సిఎన్సీ కటింగే చేయించినాము. మళ్ళీ దాని back side acrylic sheet, light, ఇదంతా కాస్ట్ ఎక్కువ అయిపోయింది. ఇంకోటి మళ్ళీ కింద మనకి రెండు డ్రాస్ వస్తాయి, మంచి బాక్స్ వస్తుంది, కూర్చోడానికి కూడా కింద స్పేస్ పెట్టుకొని చేసుకున్నాం అనమాట. బడ్జెట్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు, బట్ మంచిగానే అయింది అనమాట రేట్ అయితే. అంటే ఒక పదివేలు ఇరవై వేలు అయితే కాలేదు అసలు.
బ్యాక్గ్రౌండ్ పాటలు పెట్టుకున్న విషయం మర్చిపోయి వీడియో అయితే రికార్డ్ చేసిన అనమాట. అందుకని చెప్పేసి ఒక టెన్ స్పీడ్లో పెట్టినా, అందుకే మీకు అట్లా వాయిస్ వినిపించి ఉండొచ్చు. ఇంకైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. పూజ అయితే మీకు రోజు చూపిస్తా కాబట్టి ఫస్ట్ నుంచి అయితే ఏం చూపించలేను, ఎందుకంటే నా దాంట్లో స్టోరేజ్ అయిపోతుంది ఐఫోన్ కాబట్టి, అదొక ప్రాబ్లం అయిపోయింది నాకు ఫోన్తోని. అందుకని చెప్పేసి పూజ మొత్తం అయిపోయినాక జస్ట్ హారతి ఇచ్చేటప్పుడు మాత్రమే వీడియో అయితే క్యాప్చర్ చేసిన. ఇంతకుముందు విషయం ఎందుకు చెప్పినా అంటే చాలా మంది అడుగుతున్నారు, అంటే పూజ రూమ్కి కాస్ట్ ఎంత అయింది, మేము ఒకసారి పూజ రూమ్ డీటెయిల్గా చూపియండి చూపియండి అని చెప్పి. సో అందుకని చెప్పేసి అందరికైతే డీటెయిల్గా పెట్టిన. ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకుని ఉంటే చాలా బాగుంది క్లాత్ అయితే, నిజంగా చెప్తున్నా. అయితే లాస్ట్ టైం నేను ఎమ్ ఎల్ తీసుకుంటే అది ఏమేమైందంటే చాలా చిన్న సైజ్ వచ్చింది. అందుకని చెప్పేసి ఈసారి ఎక్సెల్ ఆర్డర్ చేస్తేనేమో చాలా పెద్దగా అయిపోయింది. అది కొంచెం లూజు లూజే ఉందన్నమాట. ఏం పర్లేదు, అయినా కూడా కంఫర్టబుల్ ఉంటుంది అని చెప్పేసి అట్లనే వేసుకున్న టాప్ అయితే. నాకు ఇట్లా ఎక్కువ హడావిడి కలర్లు ఉన్నా లేకపోతే అట్లా నచ్చదు. ఉంటే రెండు కలర్లు ఉండాలి, లేకపోతే సింగిల్ కలర్ ఉండాలంటే అది కూడా కాటన్ క్లాత్ అయితేనే మంచిగా ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది అని చెప్పి తీసుకున్నా.
Wish her happy birthday, guys. Thank you. This is last birthday in my home with my mom.
వస్తున్నావా? వీరగాని మా అన్నయ్య దగ్గర ఎట్టు వెళ్తున్నాం గైస్. వీర బాయ్ చెప్పు. మనం
వస్తాం, గుడికి పోయేస్తాము.
వస్తాం బాయ్. నువ్వు వద్దు, బాయ్ నువ్వు వద్దు.
ఇంకా నేను మమ్మీ రెడీ అయిపోయినాం, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అప్పటికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. ఇప్పటికీ కూడా గుడి ఓపెన్ ఉంటుందో కూడా తెలియదు, అమావాస్య కదా ఏమో ఓపెన్ ఉంటుంది అయితే చిన్న హోప్తో అయితే స్టార్ట్ అయిపోతున్నాం మేము. వీరగాని టెంపుల్కి అలౌ చేయరు కాబట్టి మా అన్నయ్య దగ్గర వీరగాని పెట్టి మేమైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట. బండి పైన పోతున్నాము, ఆటో బుక్ చేద్దాం అనుకున్నాము, ఇంకెందుకని చెప్పేసి అయితే బండి తీసిన.
ఎస్ you can. ఎక్కు పోతున్నాం.
ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. అప్పటికి చాలా మంది జనాలు ఉన్నారు, అమావాస్య అని చెప్పినా కదా, అందుకని చెప్పేసి జనాలు అయితే ఘోరంగా ఉన్నారు అనుకోండి పెద్దమ్మ తల్లి టెంపుల్. ఈ ట్వంటీ ఫిఫ్త్ రోజు చాలా మంచి రోజు ఉందని చెప్పి విన్నా అనమాట. అందుకని చెప్పేసి నేను మమ్మీ birthday ఉన్నా లేకున్నా ఈ రోజు అయితే టెంపుల్ పోదామని అయితే డిసైడ్ అయినా. ఇంకా హ్యాపీగా మమ్మీతోనైతే వచ్చేసిన ఈ రోజు. మీ అందరు ఎప్పుడైనా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చిరా? వచ్చుంటే నాకైతే కమెంట్ చేసి చెప్పండి. మేమైతే ఇక్కడ బంజారాహిల్స్కి వచ్చినప్పటి నుంచి వస్తున్నాము. అక్కడ ఉన్నప్పుడైతే నేను ఎక్కువ రాలేను, maybe one or two times వచ్చిన. కానీ బంజారాహిల్స్కి షిఫ్ట్ అయినాకైతే చాలా టైమ్స్ అయితే వచ్చిన పెద్దమ్మ టెంపుల్కి. పెద్దమ్మ తల్లి టెంపుల్ ఇంకా బల్కంపేట టెంపుల్ కూడా వెళ్ళాలి. బల్కంపేట అమ్మవారి అంటే బోనాలు స్టార్ట్ కాకముందు ఒకసారి పోయి దర్శనం కూడా చేసుకోవాలనుకుంటున్నా. ఈవెన్ అక్కడికి వెళ్తే కూడా వ్లాగ్ అయితే తీసి పెడతాం మీ అందరికి. ఇంకా దర్శనం కన్నా ముందు ఫస్ట్ అయితే ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ చేస్తున్నాము. Even one three five seven five ఇట్లా ఆడ్ నెంబర్గా ప్రదక్షిణాలు చేయాలని చెప్పి అయితే విన్నా అనమాట. అందుకని చెప్పేసి ఒక త్రీ అయితే మేము ప్రదక్షిణాలు చేసి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయినాము. ఎందుకంటే అప్పటికి లేట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ టెంపుల్ క్లోజ్ అయితే కష్టం కదా, దర్శనం ఇంత దూరం వచ్చి అమ్మవారిని చూడకపోతే మంచిగా అనిపించదు.
గైస్ మా అమ్మతో అసలు వాటర్ బాటిల్ కూడా మోయాలన్నమాట. ఎట్లా మోకాలు చెప్పాము, ఒక ఫోర్ చేతిలో ఫోన్, ఒక చేతిలో వాటర్ బాటిల్ పెట్టానా?
ఇంకా అమ్మవారికి గుడికి అంటే మెయిన్ గర్భగుడికి రైట్ సైడ్లో ఇక్కడ అందరు కూడా బోనాలు ఎక్కిస్తారు. బోనాల టైంలో చాలా మంది బొట్టు ఎక్కడ దొరుకుతుందో అని చాలా కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇక్కడే ఇక్కడే గాజులు దొరుకుతాయి మనకి, ఇక్కడే కుంకుమ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడనే పెట్టుకోవచ్చు మనము. ఇంకా ఇంతకు మించి అయితే గుడిలో ఎక్కడ కూడా కుంకుమ ఉండదు. నేను ఎప్పుడు కూడా వెళ్తా అంటే నేను కూడా టూ త్రీ టైమ్స్ కన్ఫ్యూజ్ అయినా బొట్టు ఎక్కడ ఉంటుంది బొట్టు ఎక్కడ ఉంటుంది అని బొట్టు పెట్టుకుని చాలాసార్లు ఇంటికి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇక్కడ అమ్మవారికి బోనాలు ఎక్కిస్తారు, ఇక్కడ మనం బొట్టు పెట్టుకోవచ్చు, గాజులు కూడా ఉంటాయి, గాజులు కూడా వేసుకోవచ్చు ఇక్కడ నుంచి.
ఎట్లా పెడతావే? గైస్ గాజులన్నీ వేసేసుకుంటున్నాం.
వేసుకోను,
వేసుకోకుండా
వేసేసుకో, అనుకోని ఇటు కొన్ని వేసుకో.
వాష్
ఇవన్నీ వేసుకో. పెద్ద సైజు కొనాలి.
పెద్ద సైజ్ వేసుకో.
ఇంకా గజస్తంభం దగ్గర అయితే అందరూ కూడా కాయిన్స్ నిలబెడతారు. ఇక్కడ కాయిన్ నిలబెడితే కోరిక కూడా నిలబడుతుంది అని చెప్పేసి నమ్మకం అనమాట. ఇంకా అట్లా చాలా చేసినాం మేము కూడా ఒకప్పుడు అన్ని కాయిన్స్ నిలబెట్టడం ఇవన్నీ, వీటిపైన నమ్మకం పోయింది. ఒకటే మనం అమ్మవారిని మొక్కుకుంటే చాలు, ఇవన్నీ కూడా నాకు ఎందుకో నమ్మాలనిపించదు. ఇంకా ఎవరి నమ్మకం వాళ్ళది గైస్, మనమైతే ఏం అనలేం కదా. నేను కూడా నిలబెట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంటే నాకేమనిపిస్తుంది అంటే అంటే మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కుకుంటే చాలు, ఇట్లా నిలబెడితేనే లేకపోతే రాయి పైన రాయి పెడితేనే ఇవన్నీ అన్నీ వేస్ట్ మాటలు. సరే ఇదంతా పక్కకు పెట్టండి, మీ అందరు కూడా మంచిగా అమ్మవారి దర్శనం అయితే చేపిస్తే వచ్చేసేయండి.
దర్శనం అయిపోయింది గైస్. మాకు గాలి దర్శనం. దిక్కులే చూస్తావా మమ్మీ? ఇక్కడ దేవుడు ఏడు ఉంది మమ్మీ? ఇక్కడ చూసిన దేవుడు అంట. గైస్ ప్రసాదం బంద్ అయిపోయింది.
ప్రసాదం కౌంటర్ అయితే క్లోజ్ అయిపోయింది. నాగదేవత పక్కకున్న వినాయకుని, లక్ష్మి, సరస్వతి ఈ ముగ్గురు దర్శనం అయితే చేసుకుందాం వచ్చేసేయండి పైన. ఈ రోజు విశేషంగా వినాయకుని పూజ చేయాలి అంటే వినాయకుని దర్శనం చేసుకోవాలని విన్నా అనమాట. అందుకని చెప్పేసి మెయిన్ గా పైకైతే ఎక్కుతున్నా. ఈ వినాయకుని దగ్గరికి వచ్చినా ఇంకా మా మమ్మీ పోదాం అనేసరికి బయటికి వెళ్ళిపోయినా. అమ్మవారి నాగదేవత గుడికి అయితే పోలేకుండే.
వావ్, ఎంత స్వీట్గా వాడుకుంది.
ఇంకా పైన అయితే వీడియో అలౌ చేయలేరు. కిందకి వచ్చినాక మా మమ్మీతోనైతే కొంచెం ఇట్లా నడుచుకుంటూ అట్లా వీడియో అయితే తీపించిన అనమాట. అంటే ఎవరు లేరో అక్కడ ఉన్న భక్తులు ఉంటారు కదా, ఎవరు వచ్చిన గుడికి వచ్చిన వాళ్ళు, వాళ్ళతోనైతే వీడియో తీపించిన అనమాట. అంటే మా మమ్మీతో మంచి వీడియోస్ లేవన్నమాట. అందుకని చెప్పి తీద్దాము అంటే మా మమ్మీ ఏమో సిగ్గుపడుతూనే ఉంది, అసలు నడుస్తూనే లేదు. ఇంకా మాకైతే ప్రసాదం లేదనే డిసప్పాయింట్మెంట్ ఉండే. ఎవరినైనా అడుగుదాం అనుకున్నా, నిజంగా నాకు చాలాసార్లు అడగాలనిపించింది. ఎందుకంటే పుట్టినరోజు రోజు మా మమ్మీకి ప్రసాదం తినిపించాలనిపించింది ఫస్ట్. కాకపోతే అక్కడ లేరు, ఎవరు కూడా ఎవరిని కూడా అడగాలనిపించలేదు. ఇంకా ఇక్కడ బయటికి వస్తే దేవుడు ఎట్లయినా మనకి కలిగిస్తాడు అంటారు కదా, అక్కడ ఎవరు ప్రసాదం పెడితే అక్కడ నుంచి తీసుకుని అయితే తిన్నాము. ఇంకా నేను చెప్పులు వేసుకుని మా మమ్మీ చెప్పులు అయితే తీసుకుపోయి ఇచ్చేసిన మా మమ్మీకి, ఎందుకంటే ఇంత దూరం మా మమ్మీ నడవలేదు కాబట్టి. దర్శనం చేసుకోగానే మా అమ్మ వెంటనే ఇంటికి వెళ్ళిపోదాము, వీరగడు ఉన్నాడు ఇంట్లో అని అన్నది. కాకపోతే వద్దొద్దు నేను బయటికి పోదాము, ఈరోజు నేను నీకు ట్రీట్ ఇస్తా అని చెప్పి మొన్న ఇల్లు రెస్టారెంట్కి పోయినాం కదా, అక్కడికే తీసుకొని పోయినా. పైకి వద్దు వద్దు అంటది కానీ మా మమ్మీకి చాలా హ్యాపీగా ఫీల్ అయింది అనమాట వన్స్ తిన్నాక అక్కడ.
మెయిన్గా మా అమ్మ భయం ఏంటంటే ఆ బిల్లులో మన అందరం ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా వండుకొని తినొచ్చు కదా అనే భయం అనమాట. అందుకని చెప్పేసి అక్కడ తీసుకుపోయినా కానీ మా అమ్మకి మెన్యూ కార్డ్ ఇవ్వలేను, మా మమ్మీకి ఈవెన్ అక్కడ బిల్ ఎంత అయిందో కూడా ఇప్పటివరకు చెప్పలేను. ఒకవేళ చెప్పిన అనుకో మా మమ్మీకి నిన్న తిన్నా కూడా ఈ రోజుకి డైజెషన్ కాదు. ఇంకా ఫైనల్లీ మా మమ్మీని అయితే మా మమ్మీని ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇట్లా మా మమ్మీతో ఒక డేట్కి రావాలని. ఈరోజు ఫైనల్గా మా మమ్మీ birthday రోజు, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే మా మమ్మీ నేనే నేనైతే మా మమ్మీని రెస్టారెంట్ అయితే తీసుకుపోయినా. మా డాడీ బోనాల పాటల్లో చాలా బిజీ అయిపోయిండు. అంటే ఈవినింగ్ పోదాం ఈవినింగ్ పోదాం అంటుండు, కాకపోతే అది కాని పని నాకన్నా నాకు అర్థమైపోయింది. అందుకని చెప్పేసి మా మమ్మీని తీసుకొని అయితే వెళ్ళిపోయినా. ఆర్డర్ చేసిన పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలకైతే ఫుడ్ అయితే వచ్చింది. ఏం ఆర్డర్ చేసిన అంటే చికెన్ లాలీపాప్స్ ఒకటి ఒక ఆర్డర్ చేసిన, ఇంకా అక్కడ ఫేమస్ అయిన మటన్ పలావ్ కూడా ఆర్డర్ చేసిన. రెండు కూడా మా మమ్మీకి చాలా మంచిగా అనిపించినాయి. కానీ ఎందుకో ఈసారి ఫుడ్ ఎక్కువ తినాలనిపించలేదు. పొద్దుటి నుంచి ఏం తినకుండా వచ్చినా అది గ్యాస్ లాగా అయిపోయి ఫుడ్ ఎక్కువ పోతలే పోలేదనమాట. మేమిద్దరం తిన్నాకల్లా కొంచెం అయితే పార్సల్ అయితే తీసుకుపోయినాం ఇంటికి. ఇంకా అందులో ఇంకోటి ఏంటంటే ఫస్ట్ చికెన్ స్టార్టర్ తినేసేసరికి కడుపులో ఫుల్ అయితే అయిపోయింది. అంటే సెవెన్ సిక్స్ పీసెస్ వచ్చినాయి, ఇద్దరం త్రీ త్రీ అయితే తిన్నాం అనమాట. సో అదే నాకు చాలా హెవీ అయిపోయింది. ఇంకా రైస్ అయితే కొంచెమే ఎక్కువ తీసుకోలేను, కొంచెం అయితే తిన్నా అనమాట అంతే.
చేతితో తిను, ఎందుకంటే దాంట్లో బోన్ ఉంటుంది. ఇగో ఇగో ఎంజాయ్. బాగుందా?
మా మమ్మీ ఫోర్క్తో తినడానికి ట్రై చేసింది, అది బోన్ ఉంటుంది కాబట్టి దాంట్లోకైతే పోలేదనమాట. అందుకని చెప్పేసి చేతితో తినని చెప్తున్నా. ఎందుకు మనం సిగ్గుపడాలి, ఎందుకు మనం పార్ష్గా చేయాలి చెప్పండి. అంటే మనం రెస్టారెంట్కి పోతే ఇట్లా తినాలనేది ఏమి ఉండదు. మనం ఇష్ట ప్రకారంగా మనకి ఏది కంఫర్టబుల్ జోనో అదే చూస్ చేసుకోవాలి. నేను కూడా ఎప్పుడు కూడా రెస్టారెంట్కి పోయినా ఎక్కడ పోయినా కాలు కింద అయితే వేసుకొని అస్సలు కూర్చొని మంచిగా సకలముక్కలం పెట్టుకొని నా చేతులతో నేనే తింటే, ఈవెన్ నా అంటే ఎప్పుడైనా నా కా నా చేతులు డస్ట్ ఉన్నాయి కడుక్కునే ఓపిక లేదు అన్నప్పుడు మాత్రమే స్పూన్ యూజ్ చేస్తా, లేకపోతే పురుసత్తుగా కూర్చొని మంచిగా చేతితోనే తింటా అనమాట. నాలా ఎంతమంది ఉన్నారో కమెంట్ చేసి చెప్పండి.
అటు చూడకని చెప్పిన.
అదే వేరే ట్రాకర్ కింద పెట్టిండేమో సుధాకర్ ఆ డైనింగ్ దగ్గర కనిపించింది నాకు నేను వచ్చినప్పుడు.
చికెన్ అది
మటన్
మటన్ ఇంత పెద్ద ఉంటుందా?
ఏమన్నావు?
నువ్వు చేసి ఇంతకన్నా మంచిగా సండే.
చూసిరా గైస్, నేను కూడా ఒక రెస్టారెంట్ ఓపెన్ చేస్తే. నాకు ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్స్తో పోతేనో లేకపోతే ఏవేదైనా సమ్వాట్ ఎవరితోనే పోతే ఇంత హ్యాపీగా ఫీల్ కాలేను. ఫస్ట్ టైం మా మమ్మీతోని, అంటే నేను మా మమ్మీ మాత్రమే పోయి మా మమ్మీకి ఇట్లా ట్రీట్ ఇస్తే నాకు ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది. మనసు కూడా మంచిగా అనిపించింది, హ్యాపీ హ్యాపీగా అనిపించింది ఆ రోజంతా నాకు. ఇంకా నేను కౌంటర్ దగ్గర పోయి ఇట్లా ఫోర్ మెంబర్స్ వచ్చి మా మమ్మీకి విష్ చేయండి అంటే అప్పుడు లంచ్ టైం కాబట్టి ఎవరైతే రాలేరు. ఓన్లీ ఆ హోటల్ ఓనర్ ఎవరైతే ఉంటారో డైరెక్ట్ ఆ మేడం వచ్చి మా మమ్మీకి స్వీట్ ఇచ్చి ఆ happy birthday wishes అయితే చెప్పింది అనమాట. మేడంకి అయితే నిజంగా thanks చెప్పుకుంటున్నా, ఎందుకంటే ఇంత బిజీగా ఉన్నా కూడా ఆ రోజు రెస్టారెంట్ అయినా కూడా మేడం వచ్చి మా మమ్మీకి విష్ చేసింది. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే ఈ స్వీట్కి మేడం అమౌంట్ కూడా తీసుకోలేరు అనమాట. అంటే నేను అన్న అమౌంట్ యాడ్ చేయండి అంటే లేదు లేదు మేడం అది మేము ఇచ్చిన మమ్మీకి కాంప్లిమెంట్గా అని అన్నారు. స్వీట్ అయితే యాజ్ యూజువల్ చాలా అంటే చాలా బాగుంది, ఆప్రికాట్ డిలైట్. అంతే గైస్, నేను మా మమ్మీ అయితే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా మా మమ్మీ birthday అయితే మంచి సెలబ్రేషన్ చేసిన అనమాట. మా మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈ హ్యాపీనెస్ ఎన్ని గిఫ్ట్లు వచ్చినా రావు గైస్, నాకైతే అట్లానే అనిపించింది అనమాట మా మమ్మీ ఫేస్లో నవ్వు చూసినప్పుడు. అంతే గైస్, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Ma inti bhagawatham channel. మళ్ళీ కలుసుకుందాం, బాయ్.